Hi, hello, welcome to our channel Geethu Uma vlogs. ఈరోజు మా అమ్మాయి గురిగిళ్ళ ఆటలు ఆడుతున్నారండి. సండే కాబట్టి ఇంటి దగ్గరే ఉన్నారు కదా. ఈరోజు మా అమ్మాయి చికెన్ బిర్యానీ చేస్తుందండి.
రాండి ఫ్రెండ్స్, మీకు కూడా వండి పెడతాను. మనం ఇంకా కూరగాయలు కోసుకుందాం రండి. ఆయన పచ్చడి పెట్టి, ఆయన పచ్చడి పెట్టి.
బిర్యానీ పళ్ళెం, బొనికలు, చిన్న బొనికలు ఇందులో వేసుకోవాలా.
మా అమ్మాయి వాళ్ళు ఆడుకుంటుంటే పక్కింటి అన్నయ్య వచ్చి జోక్గా నాకు బిర్యానీ పెట్టండి అని ప్లేట్లు తీసుకొచ్చి పెట్టాడు ఫ్రెండ్స్. మా అమ్మాయి వద్దని ప్లేట్లు లాగేసుకుంటుంది. ఇవిగా ఫ్రెండ్స్ చిన్నప్పటి సరదాలు, ఆటలు. మీరు ఎవరైనా ఆడుకుంటే కామెంట్ చేయండి friends. Thank you for watching my video. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.